ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
పాలించే జగదాంబవు నీవే, ఈ భ్రమలకు మూలము భ్రమరాంబవు నీవే. ఎంతటి నెరజానవో ఎరుసానివో, ఏడేడు భువనములు ఏలిన మహారాణివో, ఏడేడు భువనములు ఏలిన మహారాణివో. అందాల బొమ్మవో అమ్మలకు అమ్మవో, అందాల బొమ్మవో అమ్మలకు అమ్మవో, సప్తగిరుల పైన నాట్యమాడుచున్నావు, సప్తగిరుల పైన నాట్యమాడుచున్నావు. ఆటలు ఆడిస్తావు పాటలు పాడిస్తావు, ఆటలు ఆడిస్తావు పాటలు పాడిస్తావు, ఏదో ఒక వేళలో కొంప ముంచిపోతావు. ఎంతటి నెరజానవో ఎరుకల సానివో, ఏడేడు భువనములు ఏలిన మహారాణివో, ఏడేడు భువనములు ఏలిన మహారాణివో. పంచభూతములకు శక్తినిచ్చి ఉన్నదానవో, పంచరంగుల మేడలో నివసించి ఉన్నదానవో, పంచభూతములకు శక్తినిచ్చి ఉన్నదానవో, పంచరంగుల మేడలో నివసించి ఉన్నదానవో, కోటి సూర్యకాంతి కన్న మించి ఉన్నదానవో, కోటి సూర్యకాంతి కన్న మించి ఉన్నదానవో, ధర విమలాంబ సన్నిధానమున్నదానవో, ఎంతటి నెరజానవో ఎరుకల సానివో, ఏడేడు భువనములు ఏలిన మహారాణివో, ఏడేడు భువనములు ఏలిన మహారాణివో. జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్,
ఓం నమో వెంకటేశాయ.
గోవిందా. హలో హలో, ఎవరైనా ఇక్కడికి వచ్చిన భక్తులు టిఫిన్ చేయవలసిన వారు ఉంటే అక్కడ టిఫిన్ ఏర్పాటు చేశారండి. దయించి అక్కడికి వెళ్ళి టిఫిన్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.